గ్రామీణ మహిళలకి ఇది నిజంగా గేమ్ చేంజర్ న్యూస్. రెండు పాడి గేదెలు, డెబ్బై శాతం సబ్సిడీ, కట్టాల్సింది కేవలం ముప్పై శాతమే. ఇది లోన్ కాదు, ఇది మహిళల ఆదాయానికి పక్కా ప్లాన్. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ కొత్త నిర్ణయం మీ ఇంటి ఆర్థిక పరిస్థితిని ఎలా మార్చబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా వరుసగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సులు, పెట్రోల్ బంకులు, మహిళా శక్తి క్యాంటీన్లు ఇలాంటి పథకాలతో ఉపాధి అవకాశాలు కల్పించిన ప్రభుత్వం ఇప్పుడు మరో భారీ శుభవార్త చెప్పింది. మహిళల ఆదాయం పెంచడం, పాడి పరిశ్రమకు ఊతం ఇవ్వడం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం, ఈ మూడు లక్ష్యాలతో ప్రభుత్వం ప్రారంభించిన కొత్త పథకమే ఇందిరా డెయిరీ ప్రోగ్రాం. ఈ పథకం కింద మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఒక్కొక్కరికి రెండు పాడి గేదెలు లేదా ఆవులు అందజేయనున్నారు. ఇక్కడ అసలు హైలైట్ ఇదే, రెండు పాడి గేదెల యూనిట్ ధర రెండు లక్షలు. ఇందులో డెబ్బై శాతం సబ్సిడీ ప్రభుత్వం భరిస్తుంది, మిగతా ముప్పై శాతం మాత్రమే బ్యాంకులను. అంటే మీ జేబు మీద భారం చాలా తక్కువ, కానీ ఆదాయం మాత్రం నెల నెలా వస్తుంది. ఇందిరా డెయిరీ ప్రాజెక్టులో ప్రతి పది గ్రామాలను ఒక యూనిట్గా ఏర్పాటు చేస్తారు. దీనివల్ల పాల ఉత్పత్తి పెరుగుతుంది, పాల కొరత తగ్గుతుంది, గ్రామీణ మహిళలకు రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. ఈ పథకాన్ని ముందుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రాతినిధ్యం వహిస్తున్న మధిర నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. ఇక్కడ సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే ప్లాన్ లో ప్రభుత్వం ఉంది. ఇది స్కీమ్ కాదు, మహిళల జీవితాల్లో మార్పు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి గ్రౌండ్ లెవెల్ అప్డేట్స్ కోసం KMG nine news కు సబ్స్క్రైబ్ చేయండి.